హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి నీలగోరింట మొక్కలు అనమాట. చూడ్డానికి చాలా చాలా బాగుంటుందండి. గులాబీ పువ్వుల్లా ఉంటాయి. ఇందులో మీకు నచ్చిన వెరైటీ కలర్ని మనమైతే ఈజీగా పెంచుకోవచ్చు. ముందుగా వీటిని పాట్స్లో కూడా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అండి. పాట్ సైజ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ పాట్ అయితే ఉండాలి. సాయిల్ వచ్చేటప్పటికి కనీసం ఒక 10% అన్న ఇసుక అనేది కలుపుకుని మొక్కనైతే పెట్టేసుకోవడమేనండి. అలాగే వీటిలో కలర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటుందండి. మనకి డబల్ షేడ్లో కూడా ఈ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు నచ్చిన వెరైటీని అయితే పెంచుకోవచ్చు. వీటిని సీడ్స్ ద్వారా కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మీకు చిన్న చిన్న కాయల్లా వస్తున్నాయి కదా. ఫ్లవర్స్ అనేవి కొయ్యకుండా అలానే వదిలేసామంటే సీడ్స్ అనేది ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ సీడ్స్ని మనం సేవ్ చేసుకుని పెట్టుకుని మళ్ళీ మొక్కల కింద అయితే వేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా కూడా పెరిగిపోతాయి అన్నమాట. మీరు మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటారు కదండి ఫర్టిలైజర్, ఆనియన్ పీల్ వాటర్ కానీ బనానా ఫర్టిలైజర్ కానీ ఇలాంటి ఫర్టిలైజర్స్ చేస్తే సరిపోతుందండి. అలాగే ఎండ విషయానికి వచ్చేటప్పటికి ఎండ ఎక్కువ ఉన్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. కాకపోతే పెద్ద పెద్ద మొక్కలు అయ్యేటప్పుడు ఏంటంటే కిందకి ఒరిగిపోతూ ఉంటాయండి. మీరు అలాంటప్పుడు ఒక కర్ర ఏదైనా బోటు సహాయం ఏదైనా పెట్టి వాటిని కడితే అలా నిలబడి ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా ఈ మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.